Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన పాడికౌశిక్ రెడ్డి వెంటనే పొన్నంకి బీసీ ప్రజలకు క్షమాపణలు చెప్పాలి. బీసీలు అందరూ కలిసి నీ తాట తీసే రోజులు దగ్గర పడ్డాయని, గతంలో బీసీ అయిన ఈటెల రాజేందర్ పైన, తెలంగాణ గవర్నర్ తమిళసై సౌందర్య రాజన్ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపింది. నీ దిష్టిబొమ్మను తగలబెట్టి నీకు పాడె కట్టి నిరసనలు తెలిపినా నీకు ఇంకా బుద్ధి రాలేదా అని చంద్రమోహన్ గౌడ్ ఉదారి అన్నారు. ఒక రాష్ట్ర మంత్రి, తెలంగాణ ఉద్యమకారుడు, సర్దార్ పాపన్న వారసుడు పొన్నం ప్రభాకర్ గౌడ్ని నీవు మగాడివైతే నీ తాట తీస్తా అని అసభ్యకరంగా బలుపు మాటలతో దూషిస్తుంటే, ప్రక్కన ఇంకో శాసనసభ్యుడు సైగలు చేస్తుంటే మితిమీరి వాగుతున్నావు. బిడ్డ, నీకు రోజులు దగ్గర పడ్డాయి. పొన్నం ప్రభాకర్ గౌడ్ దాకా ఎందుకు? ముందు నీవెంత మొగాడివో చెప్పు, ఎక్కడికి రమ్మంటావో చెప్పు అని బిడ్డను భార్యను అడ్డం పెట్టుకొని ప్రజలను మభ్యపెట్టి గెలిచిన నువ్వు ఎన్నికల్లో గెలిచిన రోజే పోలీస్ కమిషనర్ చేతిలో దెబ్బలు తిన్న సన్యాసివని, తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర పాలకులకు అమ్ముడుపోయి ఉద్యమకారుల మీద దాడి చేసిన ఉద్యమ ద్రోహివి నీవు పొన్నం ప్రభాకర్ పైన మాట్లాడేది అని ఖబర్దార్ మిస్టర్ పాడికౌశిక్ రెడ్డి, కాస్త నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే బీసీ సంఘాలు గౌడ సంఘాలు పిలుపునిస్తే ఇంటి నుండి అడుగు బయట కూడా పెట్టలేవు అని జాతీయ బీసీ సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు డాక్టర్ చంద్రమోహన్ గౌడ్ ఉదారి అన్నారు.
ఈరోజు హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి రెడ్డి అనే అహంకారంతో బీసీ మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి పైన నీ నీ అంతు చూస్తాం, నువ్వేంటి, రా, నువ్వు మొగాడివైతే రా చూసుకుందామని అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. గతంలో బీసీ బిడ్డలైనటువంటి ఈటల రాజేందర్ గారి పైన, తెలంగాణ గవర్నర్ అయినటువంటి సౌందర్య రాజన్ గారి పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బలుపురెడ్డి గారికి శివయాత్ర చేసి వారిని దిష్టిబొమ్మలు కూడా దగ్ధం చేయడం జరిగింది. అయినా కూడా వారికి బుద్ధి రాలేదు. ఈ రోజు కూడా భార్య బిడ్డలను అడ్డం పెట్టుకొని మమ్మల్ని గెలిపిస్తారా లేదా మేము శివయాత్ర చేస్తాము అని హుజురాబాద్ ప్రజలను మభ్యపెట్టి గెలిచినటువంటి కౌశిక్ రెడ్డి గారు, మీరు బీసీ బిడ్డల పైన ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు. రా.